హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Telugu కథలు. పార్ట్ 38 మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. పవన్ విద్య కలిసి ఫంక్షన్ హాలులో అక్కడ మేనేజ్మెంట్కి వాళ్ళ గురించి ఏసీబీ శరత్ గురించి చెప్పగానే వాళ్ళు ఇద్దరిని సెక్యూరిటీ రూమ్కి తీసుకెళ్లారు. డేట్ చెప్పి ఆ రోజు నైట్ ఫుటేజ్ కావాలి అంటూ ఏ ప్లేస్ కావాలో కూడా చెప్పారు. ఓకే అని మానిటర్లో ఆ రోజు తీసిన ఫొటోస్ మొత్తం చూపిస్తాడు అతను. సరిగ్గా ఆర్య వచ్చే టైం వచ్చింది. కళ్యాణి ఆర్య రావడం చూసి ఫాస్ట్గా వెళ్ళి హగ్ చేసుకుంటుంది. ఆర్యకు వెనుకనే గేటు దగ్గర తామ్ర ఎవరికోసమో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఆర్య రావడం ఆ పర్సన్ రావడం ఒకేసారి అవుతాయి. కానీ అతను కళ్యాణ్కి కనిపించకుండా ఒక్క మొక్క వెనుక దాక్కొని ఫోన్ తీసి కళ్యాణి ఆర్యని ఫోటో తీస్తాడు. సో వాడే వాడే అంటూ క్లియర్గా కనిపిస్తున్న ప్రశాంత్ ఫేస్ను అనుకుంటారు ఇద్దరు. సో తామ్రాకి హెల్ప్ చేసిన వాడు వాడే అంటాడు పవన్. ఆ వీడియో ఫొటోస్ పెన్డ్రైవ్లోకి ఎక్కించుకొని అక్కడి నుంచి బయటికి వస్తారు ఇద్దరు. సో దీని అంతటి కారణం తామ్రా, ఇంకా ఆ వ్యక్తి అంటుంది విద్య. కానీ ఇంతకీ వాడెవడు? వాడికి గౌతమ్ కళ్యాణిలతో సంబంధం ఏంటి? కళ్యాణ్కి కనిపించకుండా దాక్కున్నాడు, అలా ఎందుకు దాక్కున్నాడు అంటాడు పవన్. అవును, వాడిని మనం పట్టుకోవాలి అని అడుగుతుంది విద్య. వద్దు, మనమే పట్టుకుందాం. కానీ ఎలా? నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని పవన్ అనగానే ఏంటది అంటుంది విద్య. చెప్తాను అని పద అని ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్తారు. నేను చెప్పిందంతా గుర్తు ఉంది కదా, నేను వెళ్ళి తామ్రాన్ని నీ క్యాబిన్కి పంపిస్తాను అంటాడు పవన్. ఏంటి అంటూ వెనక్కి తిరుగుతుంది విద్య. జాగ్రత్త, కొంచెం తేడాగా మాట్లాడినా దానికి డౌట్ వచ్చేస్తుంది అంటాడు పవన్. ఓకే అని అక్కడి నుంచి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది విద్య. అక్కడి నుంచి పవన్ కూడా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఈరోజు లీవ్ అని చెప్పారంటే డాక్టర్, వచ్చేశారా అని అడుగుతుంది అక్కడ ఉన్న ఒక నర్సు. చిన్న పని పడింది అందుకే వచ్చాను, ఒకసారి వెళ్ళి జూనియర్ డాక్టర్ తామ్రని పిలువు అంటాడు. ఓకే డాక్టర్ అని అక్కడి నుంచి ఆ నర్సు వెళ్ళిపోతుంది. ఒక పావు గంటలో వచ్చిన తామ్రను పైనుంచి కింది వరకు చూస్తూ వస్తున్న కోపాన్ని అనుస్తూ హాయ్ డాక్టర్ అంటాడు నవ్వుతూ. వీడెందుకు అని నన్ను పిలిచాడు అనుకుంటూ ఫేక్ నవ్వు ఒకటి నవ్వుతుంది. నిన్న సర్జరీ అయింది కదా, మీరే దాన్ని చూసుకుంటున్నారు అని విన్నాను. అది ఒకసారి చెక్ చేయమని సీనియర్ డాక్టర్ చెప్పారు. ఒకసారి ఆ ఫైల్ నాకు సెండ్ చేయి అంటాడు పవన్. ఎస్ డాక్టర్ అంటూ తన యాక్సెస్లో లాగిన్ అయినవి పవన్కి పంపుతుంది. నీకు పని ఏం లేకపోతే ఇక్కడే ఉండు, ప్రోగ్రెస్ చెప్పేసి వెళ్ళు అంటూ ఫైల్ ఇస్తాడు. ఓకే డాక్టర్ అంటూ ప్రోగ్రెస్ అంతా చెప్తుంది. ఓకే, నర్వస్ సిస్టమ్ అంతా బాగానే ఉంది కదా, నా ఇన్వాల్వ్మెంట్ అవసరం లేదు కదా అని అడుగుతాడు. ఎస్ డాక్టర్, బాగానే ఉంది అంటుంది తామ్రా. ఓకే గుడ్, ప్రజెంట్ నీకు డ్యూటీ ఏం లేదు కదా అని అడుగుతాడు. రౌండ్స్కి వెళ్ళి రావాలి సార్ అంటుంది.
నువ్వు ఒక హెల్ప్ చేస్తావా అంటాడు స్లోగా. ఏంటి అనుమానంగా చూస్తుంది తామ్ర. విద్య తెలుసుగా అంటాడు. హా తెలుసు, మీరు లవ్ చేస్తున్న జూనియర్ డాక్టర్ అంటుంది. ఈ విషయం హాస్పిటల్ అంతా తెలిసినట్టు ఉంది అంటాడు పవన్. హా తెలుసు డాక్టర్, చెప్పండి ఏం చేయాలి అంటుంది చిన్నగా నవ్వుతూ. కళ్యాణి రావడం లేదు కదా, విద్యకు వర్క్ ఎక్కువైంది. నిన్న ఒక సర్జరీ అయినప్పుడు తను లీవ్లో ఉంది, కొంచెం హెల్ప్ చేస్తావా అని అంటాడు. హెల్ప్ ఒకటేనా లేక మీకోసం కూడా చెప్పాలా అంటుంది నవ్వుతూ. ఇహిహి అంటూ అంతకన్నా ఇంకేం కావాలో చెప్పు అంటూ నవ్వుతాడు. సరిపోయింది, నేనే దొరికానా అనుకుంటూ సరే డాక్టర్ వెళ్తాను అని అక్కడి నుంచి కిందికి వెళ్తుంది. పవన్ నవ్వుకొని విద్యకు కాల్ చేసి తామ్ర వస్తుందని చెప్తాడు. ఓకే అనుకుంటూ ప్లాన్గా రెడీ అవుతుంది అన్ని ఫైల్స్ని సెట్ చేసుకుంటూ. ఈలోగా తామ్ర వస్తుంది. హాయ్ తామ్ర కదా అంటుంది విద్య. అవును విద్య అని తామ్ర అనగానే నువ్వేంటి ఇక్కడ ఏమైనా కావాలా అని అడుగుతుంది విద్య. డాక్టర్ పవన్ చెప్పారు నీకు హెల్ప్ చేయమని అంటుంది. పవన్ సార్ చెప్పారా, thank you రా అని తనకి కొన్ని ఫైల్స్ తీసి ఇవి సిస్టంలో అప్లోడ్ చేస్తాను, రిమైనింగ్ ఒకసారి చెక్ చేయి అంటూ చైర్ చూపిస్తుంది. ఓకే అని ఫైల్స్ చెక్ చేసే పనిలో పడుతుంది తామ్ర. ఇంకేమైనా అన్నాడా పవన్ అని అడుగుతుంది విద్య. ఎప్పుడూ నీ జపమే చేస్తుంటారుగా, నువ్వెక్కడ కష్టపడతావు అని నాకు చెప్పారు అంటుంది తామ్ర. చిన్నగా నవ్వుకొని విద్య మళ్ళీ మామూలై నేను ఆలోచించాల్సిందే వాడి కోసం కాదు పని అవ్వాలి అనుకుంటూ అవును కళ్యాణి రావడం లేదు కదా, వర్క్ అవ్వడం లేదు అంటుంది విద్య. కళ్యాణి ఎందుకు రావడం లేదు, గౌతమ్ సార్ కూడా రావడం లేదు, ఏమైనా అయ్యిందా అని అడుగుతుంది తామ్ర ఏం తెలియనట్టు. నీకు తెలియదా, గౌతమ్ సార్కి ఎవరితోనో ఎఫ్ఐఆర్ ఉంది అనుకుని కళ్యాణి ఆయనతో గొడవ పెట్టుకుంది, దాన్ని క్లియర్ చేసుకోవడానికి టైం పట్టేలా ఉంది అంటుంది విద్య. అవునా, గౌతమ్ సార్ మంచివారు కదా అంటుంది తామ్ర. హా కానీ ఎవరో కళ్యాణ్కి గౌతమ్ ఫొటోస్ వీడియోస్ పంపారంట, అందుకే అలా. అవునా, అసలు అలా ఎవరు చేస్తారు, అదేంటి అయినా అంటుంది తామ్ర. అబ్బా ఏం నటిస్తున్నావే నిన్ను అంటూ వస్తున్న కోపం ఆపుకొని పుచ్చు మొహందాన యాసిడ్ ఇంజెక్షన్ ఇచ్చేయాలని ఉంది అని తిట్టుకుంటూ అవును ఎవరో కావాలనే చేశారు అంటున్నారు పవన్. అసలు ఆ వీడియోస్ ఫొటోస్ కోసము ఎవరు అలా పంపారో తెలుసుకోవడానికి పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటున్నాడు. అది ఎవరో తెలిస్తే వాళ్ళకి ఉంటుంది, నాకు ఏసీపీ అంకుల్ తెలుసు, అందుకే నన్ను హెల్ప్ అడిగాడు. ఆయన పట్టుకుంటే క్లియర్ అయిపోతుందిలే అంటుంది విద్య మారుతున్న తామ్ర మొహం చూస్తూ. హో అంటే ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తారా అని కొంచెం టెన్షన్ తగ్గించుకుంటూ అడుగుతుంది తామ్ర. అవును కంప్లైంట్ చేయాలి కదా మరి, వాళ్ళు విడిపోయారు అనుకుంటే మీరిద్దరు కలిసి మమ్మల్ని బుక్ చేసేలా ఉన్నారు, ఈ విషయం ప్రశాంత్కి చెప్పాలి అనుకుంటుంది తామ్ర.
సైడ్ నుంచి తను ఫీలింగ్స్ చూసి నవ్వుకుంటూ అనుకున్నదే అవుతుంది అని పవన్కి మెసేజ్ చేస్తుంది విద్య. ఎస్ వెరీ గుడ్, నేను పార్కింగ్లో ఉంటాను, తామ్ర వెళ్ళగానే వచ్చేయ్ అని మెసేజ్ చేస్తాడు. ఓకే విద్య, నాకు కొంచెం పని ఉంది, ఏమనుకోనంటే నేను వెళ్ళాలి, పేషెంట్ ఇంటికి వెళ్ళాలి అందుకే అంటుంది తామ్ర. ఓకేరా అనగానే ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తామ్ర. ఎస్ అనుకుంటూ తన పనులన్నీ ఆపేసి తామ్రకు కనిపించకుండా తన వెనకనే పార్కింగ్కి వెళ్తుంది విద్య. పవన్ అండ్ విద్య కారులో ఉండే తామ్ర కారుని ఫాలో చేస్తారు. ఒక ఫ్లాట్కి వెళ్ళి కార్ పార్క్ చేసి పైకి వెళ్తుంది. వెనకనే పవన్ విద్య కూడా వెళ్తారు. తను ఉండే ఫ్లాట్కి వెళ్ళి డోర్ కూడా వేసుకోకుండా ప్రశాంత్ని పిలుస్తుంది. అబ్బా ఏమైంది, ఈరోజు ఆఫ్ ఉంది నాకని పడుకొని ఇవ్వవా, నీలాంటి దానితో లివింగ్లో ఉన్నందుకు నాకు బుద్ధి తక్కువ అంటూ అరుస్తాడు ప్రశాంత్. ఇక్కడ ఇలానే పడుకో, తర్వాత జైల్లో కూర్చో లెక్క పెడదాం ఇద్దరం కలిసి అంటుంది తామ్ర. జైలా, ఏమంటున్నావు అసలు నువ్వు అంటాడు. ఆ గౌతమ్ ఫ్రెండు పవన్ ఉన్నాడు కదా, వాడేమో మన మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాడంట అంటుంది తామ్ర. ఏంటి ఎందుకు షాక్గా అడుగుతాడు ప్రశాంత్. ఆ కళ్యాణి గౌతమ్ విడిపోవడానికి మనం పంపిన వీడియోసే కారణం కదా అని. అసలు ఆ వీడియోస్ ఎవరు తీశారో ఎందుకు తీశారో తెలుసుకోవడానికి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడంట అంటుంది. My God, అసలు వీడియోస్ మీద ఎందుకు పడ్డారు వాళ్ళు, అసలు వాటి గురించి ఆలోచించరు అనుకొని మనం జాగ్రత్త పడలేదు. మనం తీసినట్టు తెలిసిపోతుంది ఈజీగా, అయినా వాళ్ళకి లేని బాధ ఈ పవన్ గాడికి ఎందుకు అంటాడు. అదేగా వాళ్ళని విడగొట్టడానికి తీసిన ఫొటోస్ వీడియోస్ అంతా మార్పింగ్ చేసి గౌతమ్ తప్పు చేసినట్లు కళ్యాణ్ అనుకోవాలని వాళ్ళ ఫ్యామిలీ అనుకోవాలని చేశాం. కానీ ఇప్పుడు అదే కానీ బయటికి వచ్చిందంటే మనం ప్రాబ్లంలో ఇరుక్కుంటామంటుంది తామ్ర. అవును, మనమే అంతా చేశామని తెలియకూడదు, కావాలంటే ఆ పవన్ గాడిని చంపేసి అయినా మనం సేవ్ అవుదామంటాడు ప్రశాంత్. ఇదంతా ఒక సైడ్ నుంచి వీడియో తీస్తున్న పవన్ విద్యతో వీడియో ఆఫ్ చేసి ఇది శరత్ అంకుల్కి సెండ్ చేసి ఇక్కడికి ఎవరినైనా పంపమని ప్రూఫ్స్ ఉన్నాయి కదా అంటాడు పవన్. ఓకే అని అక్కడి నుంచి బయటికి వెళ్తుంది విద్య. మనం దీనికోసం ప్లాన్ చేయాలి అంటాడు ప్రశాంత్. నీకు అంత కష్టం ఎందుకని నేనే వచ్చాలేరా అంటూ ఎంట్రీ ఇస్తాడు పవన్. ఒకసారిగా షాక్ అవుతారు ఇద్దరు. నువ్వు ఇక్కడికి అంటూ షాక్గా చూస్తుంది తామ్రా. వీడియోస్లో నువ్వు కూడా ఉన్నావు, మరి నేను అనుమానించకుండా ఎలా ఉంటాను తామ్రా అంటాడు పవన్. అంటే ఇదంతా మీ ప్లానా అంటుంది తామ్ర షాకింగ్గా. నీకు ఇంకా అర్థం కాలేదా, నీలాంటి దద్దమ్మతో ఉన్నందుకు నన్ను నేను అనుకోవాలి అంటాడు ప్రశాంత్.
నిన్ను నువ్వు అనుకోవడానికి నీకు ఎందుకు అంత కష్టం, మేము ఆ ఛాన్స్ ఇవ్వంగా అంటాడు పవన్. అంటే ఏంట్రా నువ్వు ఇప్పుడు నన్ను కొడతావా అంటాడు ప్రశాంత్. నేను ఒక్కడనే కాదు అంటూ పక్కకు తప్పుకునేసరికి వెనక నుంచి గౌతమ్ వస్తాడు. జీన్స్ చెక్ షర్ట్తో రఫ్గా కొంచెం గడ్డం పెంచిన దేవదాసులా మాస్లా కనిపిస్తున్న మన్మధుడిలా కూలింగ్ గ్లాసెస్ తీస్తూ వస్తాడు. గౌతమ్ సార్ అంటుంది తామర షాక్గా. మారిపోయావు, ఆడపిల్లవి పోనీలే కదా అని వదిలితే ఇంత ప్లాన్ చేస్తావా? నువ్వేంటిరా ఊటీ my son, అక్కడ అవమానించాము అని మమ్మల్ని విడగొట్టడానికి ఇంత ప్లాన్ చేస్తావా? పవన్ని చంపుతా అంటావా? ఇందాక పవన్ని అడిగావు కదా కొడతావా అని, దాంట్లో చిన్న కలెక్షన్ చేసుకో. కొట్టడం కాదు చిత్తకొట్టి చీరేస్తా, పెళ్ళికి సంసారానికి పనికి రాకుండా పోతావు అంటాడు గౌతమ్. నువ్వు కొడితే చూస్తూ ఊరుకోవడానికి నేనేం గాజులు వేసుకోలేదు అంటూ కోపంగా గౌతమ్ని కొట్టడానికి వస్తాడు ప్రశాంత్. తిరిగి గౌతమ్ ఒక గుద్దు గుద్దేసరికి ఎగిరి పక్కన పడతాడు. గాజులు వేసుకోవాల్సిన అవసరం లేదు లేరా, బేడీలు వేయిస్తానులే నేను అంటూ ఒక తన్ను తన్నేసరికి దూరంగా వెళ్ళి పడతాడు. రే అంటూ కోపంగా వస్తున్న ప్రశాంత్ని చూసి గౌతమ్ పవన్ ఒకరికొకరు చూసుకొని నవ్వుకొని ఇద్దరు రెండు చేతులతో బలంగా గుద్దుతారు. అంతే, దెబ్బకి కింద పడిపోతాడు ప్రశాంత్. మెల్లగా అక్కడి నుంచి జారుకోవాలని బయటికి వెళ్ళిపోతుంది తామ్ర. ఎక్కడికి పారిపోతున్నావు పుచ్చు వంకాయలు అమ్ముకునే మొహందాన అంటూ తామ్ర గొంతు పట్టుకుంటుంది విద్య. విద్య ప్లీజ్ నన్ను వదులు అంటుంది తామ్ర కష్టంగా. నువ్వు చేసిన దానికి అంత ఈజీగా ఎలా వదులుతానే తామ్ర, నీ ఒళ్ళంతా తామ్ర వచ్చేలా చేస్తాను. తామర ఇంజెక్షన్ ఇచ్చి దురదతో ఒళ్ళంతా తామర పుడితే ఆ బాధ తెలుస్తుంది అంటూ తన చేయి పట్టుకొని చెంప మీద ఒక్కటిస్తుంది. దెబ్బకి కళ్ళు బైర్లు కమ్మి నోటి నుంచి బ్లడ్ వస్తుంది. అక్కడ ప్రశాంత్ని గౌతమ్ అండ్ పవన్ కలిసి కుమ్ముతుంటారు. ఇద్దరిని ఒక దగ్గర చేరి కట్టేసి, ఏంట్రా నన్ను నా కళ్యాణ్ని దూరం చేయాలని చూస్తారా? అది ఈ జన్మలో జరగదురా, నేను ఎప్పటికీ కళ్యాణ్ని దూరం చేసుకోను. అందుకే పవన్ చేత మిమ్మల్ని బయటికి రప్పించాను. మిమ్మల్ని ఊరికే వదిలితే ఇలాంటిది ఇంకొకటి చేస్తారు. ఇంకొకసారి ఏ భార్యాభర్తల మధ్య గొడవ పెట్టకూడదు మీరు అంటూ బెల్ట్ తీసి మరీ ప్రశాంత్ని ఉతికేస్తాడు గౌతమ్. మేము మాత్రమే కాదు, మీరు విడిపోవాలి అని ఇంకొక ఇద్దరు ఎదురు చూస్తున్నారు అంటుంది తామ్ర. ఇంకెవరు అని అడుగుతాడు పవన్. మీ వాళ్ళే, మీ కుటుంబ సభ్యులే, బయటవారు కాదు, మీ ఇద్దరిని విడగొట్టాలని చూస్తున్నారు అంటాడు ప్రశాంత్. మళ్ళీ అబద్ధం చెప్పకు, చంపేస్తాను అంటాడు గౌతమ్. నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, మీ వాళ్ళే మాకు ఇలా చేయమని చెప్పారు అంటూ స్పృహ కోల్పోతాడు ప్రశాంత్. ఇంతలో పోలీసులు రావడంతో ఇద్దరిని అప్పగించేస్తారు. మిస్టర్ గౌతమ్, మీ భార్యతో మీరు కలవాలని కోరుకుంటున్నాం అంటాడు శరత్. చాలా thanks sir, మా వాళ్ళకి హెల్ప్ చేశారు అంటూ దండం పెడతాడు గౌతమ్. It's my duty అని చిన్నగా నవ్వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఏసీపీ శరత్.
చాలా చాలా thanks రా. మీరిద్దరు లేకపోతే నేను ఎప్పటికీ నిజం తెలుసుకోలేకపోయేవాడిని. నిజంగా మీ వల్ల ఇదంతా చాలా చాలా thanks అంటాడు గౌతమ్ పవన్ని విద్యని చూస్తూ. రేయ్, thanks చెప్పి అంత దూరం అవ్వలేదు. నేను ఎప్పటికీ ఎప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ నేను ఒకటే, మనం ఒకటే అంటూ విద్య వైపు చూస్తాడు పవన్. మీరు కళ్యాణి అంటే నాకు చాలా ఇష్టం, మీరు బాధపడకూడదు అని కలిసి ఉండాలి అని చేశాను అంటుంది Vidya. Thank you so much Vidya అంటాడు గౌతమ్. కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటున్నాడు ప్రశాంత్, ఎవరై ఉంటారో అంటాడు పవన్. తెలియదు, అది తెలుసుకోవాలి, ఇక్కడ కాదు ఊరు వెళ్తాను. మా ఊరు వెళ్ళి అక్కడే అన్నీ తెలుసుకోవాలని నా కళ్యాణ్ని మళ్ళీ నా సొంతం చేసుకుంటాను అంటాడు Gautam. All the best sir అంటుంది Vidya. Thank you Vidya. And నేను ఒకటి చెప్తా నీకు, ఏమనుకోకు. పవన్కి నువ్వంటే ఇప్పటికీ ఎప్పటికీ పిచ్చి ప్రేమ. నిన్ను తప్ప ఎవరిని చూడను కూడా చూడడు. నీకోసమే ఆలోచిస్తాడు. నీకెందుకు ఇష్టం లేదో తెలియదు కానీ ఆలోచించు. నాకు హెల్ప్ చేశారు అని చెప్పడం లేదు, నాకు తెలుసు కనుక చెప్తున్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గౌతమ్. వెళ్దామా విద్య అంటాడు పవన్ పక్కకి చూస్తూ. ఓకే ఫ్రెండ్స్, గౌతమ్ ఇంటి సభ్యులు ఎవరో తెలుసుకోబోతున్నాడా? నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ప్లీజ్, అడగడమే కానీ చెప్పడం లేదు, నేను చదివేది లేదు, ప్లీజ్.